Hello buddies, welcome to jyo Recipes. ఒకటి రెండు అని లెక్క చూసుకోకుండా తింటుంటే అలా నోట్లో కరిగిపోతుంటాయి ఈ మజ్జిగ చుక్కట్లు. ఈ డిష్ నాకు ఫస్ట్ టైం మా వదిన చేసి పెట్టింది. సో తను చెప్పిన రెసిపీకి కొన్ని చేంజెస్ చేసి ఈ రెసిపీని నేను మీతో షేర్ చేస్తున్నాను. దీనికోసం కొత్తగా తెచ్చుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి, అన్నీ ఇంట్లో రెడీగా ఉండేవే అండ్ ఎంతో టైం కూడా పట్టదు, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా డిఫరెంట్గా ట్రై చేయాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ డిష్ని ట్రై చేసి చూడండి. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్ మినపగుళ్ళు తీసుకుని వాష్ చేసి వన్ అవర్ పాటు నానబెట్టండి. ఇప్పుడు మజ్జిగ కోసం కొద్దిగా వెడల్పాటి గిన్నె తీసుకోండి, లేదా ఇలా కడాయి తీసుకున్నా పర్లేదు. ఇందులోకి మూడు గరిటెల పెరుగు తీసుకుంటున్నాను. మీరు ఎన్ని అట్లు చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి పెరుగు క్వాంటిటీని తీసుకోండి. దీనిలోకి కొద్దిగా నీళ్లు వేసి బాగా గిలక్కొట్టాలి. ఎక్కువ వాటర్ వేయకండి, మరీ మజ్జిగలా అయిపోకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్టుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేడి చేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పసుపు, చిటికెడు ఇంగువ వేసి ఎండుమిర్చి చిటపట్లాడేంత వరకు ఉంచి దించేయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పెరుగులోకి కొద్దిగా ఉప్పు వేసుకుని తర్వాత ఈ తాలింపు కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న మినపగుళ్ళని మిక్సర్ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గారెలు వేసుకోవడానికి చేసుకున్నట్టు పిండిని వాటర్ వేయకుండా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేయొచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అట్లు బాగా సాఫ్ట్గా వస్తాయి. దీనిలోకి కొద్దిగా ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసుకుని బాగా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ రావాలి, మరీ జారుగా ఉండకూడదు, అలాగే గారెల పిండిలా గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. మనం రెడీ చేసుకున్న పిండితో చిన్న సైజ్ అట్లు వేసుకోవాలి. మరీ పల్చగా వేయకండి, కొంచెం మందంగానే ఉండాలి. నేను పైన కొద్దిగా క్యారెట్ తురుము వేస్తున్నాను, ఇది ఆప్షనల్. వీటిని రెండు వైపులా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అట్లు వేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసుకున్న మజ్జిగలోకి వేసి నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత బాగా మజ్జిగలో పులిసి అట్లు మంచి టేస్ట్ వస్తాయి. ఇలా అట్లు మొత్తం మజ్జిగలో వేసాక పైనుండి కొంచెం కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము వేస్తున్నాను. అంతే అండి, majjiga chukattu రెడీ. ఇలా బాగా నానబెట్టిన అట్లని బౌల్లోకి తీసుకుని పైనుండి ఇంకాస్త మజ్జిగ వేసుకుని తింటుంటే ఉంటుందండి. ఆహా, చెప్తుంటే నోట్లో నీళ్ళూరుతున్నాయా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.